తిరుపతి జిల్లా సత్యవేడు ఎంఈఓ కార్యాలయం వద్ద పార్ట్ టైం ఇన్స్పెక్టర్స్ గా విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు అనగా ఇప్పటి వరకు గత పది సంవత్సరాలుగా పార్ట్ టైం గా మమ్మల్ని విధుల్లోకి తీసుకుని ఫుల్ టైం గా ఉద్యోగాలు చేస్తున్నా కేవలం వేతనం పద్నాలుగు వేల రెండు వందల మూడు రూపాయలు మాత్రమే ఇస్తున్నారని, మా శ్రమని ప్రభుత్వం గుర్తించి పనికి తగ్గ వేతనాన్ని ఇచ్చి కాలయాపన చేయకుండా వెంటనే అమలు చేయాలంటూ డిమాండ్ చేశారు. రాష్ట్ర ఏపీఎస్ఎస్ఏ ఈసీ జేఏసీ పిలుపు మేరకు గత మూడు రోజులుగా నిరసన తెలుపుతున్నామని అన్నారు.
వెంటనే అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి.
పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం సమాన.
ఇవ్వాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తున్నాను. పదహారు డిసెంబర్ పదహారవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు అధికారుల ఆదేశాల మేరకు, మా యూనియన్ వాళ్ళ ఆదేశాల మేరకు పెన్ డౌన్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే ఇరవై తారీఖు నుంచి నిరోధిక సమ్మెలోకి వెళ్ళటానికి కార్యాచరణ కూడా రూపొందిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు సత్యవేడు మండలంలో మా కార్యాలయం ముందు
మీ
సిఆర్ డి డిడిఓలు, పార్ట్ టైం మినిస్టర్ అందరూ కలిసి ఈ పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
మీ ప్రధాన డిమాండ్.
మా ప్రధానమైనటువంటి సమస్యల్లో సుప్రీంకోర్టు ఆర్డర్ ఆర్డర్స్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం, పార్ట్ టైం విధానాన్ని రద్దు చేసి ఫుల్ టైం ఉద్యోగస్తులుగా,
Always part time full time చేస్తున్నాం.
అలాగే ఈఎస్ఐ, ఈఎఫ్ అలాంటివి అమలు చేయడం, ఎంటీఎస్ గురించి ప్రధానంగా సమస్యల్ని తెలియజేస్తున్నాం. మా యొక్క ప్రధానమైనటువంటి సమస్యల్లో ఈ సుప్రీంకోర్టు ప్రకారం సమాన పనికి సమాన వేతనాన్ని అమలు చేయడం, పార్ట్ టైం విధానాన్ని రద్దు చేసి ఫుల్ టైం ఉద్యోగస్తులుగా గుర్తించడం, ఈఎస్ఐ, పిఎఫ్ వంటివి అమలు చేయడం, ఈఎస్ని అమలు చేయడం, వీటిపైన ఉద్యోగ భద్రత కల్పించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.